మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై ఐదో తేదీ అతిపెద్ద పౌర్ణమి మరియు guru pushya యోగం కూడా కలిసి వచ్చింది. ఇది మన దరిద్రాన్ని పోగొట్టే దివ్యమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఐదు రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ తిరిగి అపర కుబేరులుగా మారిపోతారు. మీ ఇంట్లో ఏడాదంతా ధనం వస్తూనే ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి, అప్పుల బాధలు పోయి ఆర్థికంగా ఎదుగుతారు. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరి ఎంతో శక్తివంతమైన guru pushya యోగం రోజు ఐదు రూపాయలతో ఏం కొని ఇంట్లోకి తెచ్చుకుంటే మీ దశ మారుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యంత అరుదుగా వచ్చే guru pushya యోగం ఉన్న రోజు ఏం చేస్తే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ జాతకంలో గురువు శని ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా, మనకు ఏదో ఒక ఆటంకం ఎదురవుతూ ఉన్నా, మనం చేపట్టే ఏ కార్యక్రమాలైనా విజయవంతం కావాలంటే ఇది మంచి యోగం. అలాంటి వారు ఈ యోగవంతమైన కాలంలో ఇలా చేయండి. ఈ guru pushya యోగం సమయం గురించి తెలుసుకుందాం. ఈసారి guru pushya yoga సమయం జనవరి ఇరవై ఐదో తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి ఈ రోజంతా guru pushya యోగం ఉంటుంది. ఈ సమయంలో చేసే మంచి పనులు తప్పక నెరవేరతాయి. ఇది దివ్యమైన ముహూర్తం, మీకు అన్ని శుభాలే కలిగిస్తుంది. మనకు జ్యోతిష్య శాస్త్రంలోనే ఉన్నటువంటి శక్తివంతమైన యోగం guru pushya యోగం. ఈ guru pushya యోగం అనేది చాలా శక్తివంతమైనది. అలా guru pushya యోగం వచ్చిన రోజు పిసరంత బంగారం కొన్నా మీ బంగారాన్ని తొందరలోనే రెట్టింపు చేసుకోవచ్చని, మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పటం జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదో తేదీ ఈ అరుదైన guru pushya యోగం వచ్చింది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి రోజంతా guru pushya యోగం ఉంటుంది. మీరు ఈ సమయంలో పిసరంత బంగారం కొన్నా అది త్వరలోనే రెట్టింపు అవుతుంది. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ guru pushya యోగానికి ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆ రోజు కొద్దిగా అయినా బంగారం కొనండి. ఈ రోజు ఇలా బంగారం కొనలేని వారు ఐదు రూపాయలతో ఏం కొని ఇంటికి తెచ్చుకుంటే అంతే ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే guru pushya యోగం ఉన్న రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఇంటి నిమిత్తం శంకుస్థాపన చెయ్యాలంటే guru pushya యోగం ఉన్న రోజు శంకుస్థాపన చేసుకోండి. బ్రహ్మాండంగా ఇల్లు పూర్తయి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇల్లు కొనాలన్నా, వాహనం కొనాలన్నా, బండి కానీ కారు కానీ కొనాలన్నా ఈ అద్భుత యోగంలో కొనండి. ఇక ఈరోజు బంగారం కొనలేని వారు ఐదు రూపాయలతో ఉప్పు కొని ఇంటికి తెచ్చుకోండి. సముద్రపు గల్లుప్పు లక్ష్మీ స్వరూపం. అందువల్ల ఈ సముద్రపు గల్లుప్పును ఈ యోగ కాలంలో అంటే జనవరి ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి రోజంతా ఎప్పుడైనా సరే మీరు గల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు అదృష్టయోగం కలుగుతుంది. మీ ఇంట్లోకి ధన ప్రవాహం వస్తుంది. మీ దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. అప్పులు తీరి ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఉద్యోగం లేని వారికి కోరుకున్న ఉద్యోగం వస్తుంది. కాబట్టి అరుదైన గురుపుష్య యోగం రోజు ప్రతి ఒక్కరూ గల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఈ గల్లుప్పును మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి దీపారాధన చేసి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించండి. ఆ ఉప్పును తరువాత మీరు ఇంట్లో వాడుకోండి. ఈ సమయంలో పచ్చి శనగపప్పు నూట ఎనిమిది గింజలు తీసుకొని లక్ష్మీ అమ్మవారి ముందు కానీ లక్ష్మీనారాయణుల పటం ముందు కానీ మీరు ఆవునేతితో దీపం వెలిగించి ఈ నూట ఎనిమిది పచ్చి శనగపప్పు గింజలు ప్లేట్లో పెట్టండి. ఇలా ప్లేట్లో వేసే సమయంలో ఓం నమశివాయ అనే నామం జపిస్తూ అందులో వేయండి. ఇలా నూట ఎనిమిది గింజలు వేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. ఇక రెండవ రోజు ఆ దేవుడి దగ్గర పెట్టిన శనగపప్పును పక్షులకు ఆహారంగా వేయండి. ఈ అద్భుత యోగంలో ఇలా చేస్తే మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ కోరిక తప్పక నెరవేరుతుంది. భారతీయ జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథి, నక్షత్రం, శుభదినం లాంటివి శుభాలుగా భావిస్తారు. శుభదినాల్లో మంచి కార్యక్రమాలు లేదా నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తే అంతా మంచే జరుగుతుందని విశ్వసిస్తారు. ఎందుకంటే పవిత్రమైన సమయంలో చేసే ఎలాంటి పనులైనా అనుకూల ఫలితాలు అందుకుంటాయని నమ్ముతారు. గురుపుష్య యోగం కూడా అలాంటి పవిత్రమైన రోజే. గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే guru pushya yogam అని అంటారు. గురుగ్రహం విజ్ఞానానికి సంకేతం. అందుకే గురుడును పవిత్రంగా భావిస్తారు. పుష్యమి నక్షత్రం శుభ్రతకు, మృదుత్వానికి చిహ్నం. అందుకే దీన్ని గొప్ప నక్షత్రం అంటారు. ఈ గురుడు పుష్యమి నక్షత్రం కలిసినప్పుడు శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో చేసే ఏ పనైనా విజయం కలుగుతుంది. ఈ యోగంలో ఒక్క వివాహం తప్ప ఏ మంచి పనైనా ప్రారంభిస్తే అంతా విజయమే జరుగుతుంది. ఈ యోగంలో వివాహం మాత్రం చేయరు. ఈ గురుపుష్య యోగం కొత్త భవన నిర్మాణానికి, మంత్రాలు నేర్చుకోవటానికి, కొత్త దుకాణం, కొత్త కార్యాలయం ప్రారంభించటానికి, బంగారం నగలు కొనటానికి, కొత్త ఇంటిని కొనుగోలు చేయటానికి, పెద్ద వ్యాపారాలు ప్రారంభించటానికి ఈ గురు పుష్యమి యోగం ఎంతో శుభకాలం, మంచి రోజు. ఇలాంటి యోగంలో మరి వివాహం ఎందుకు చేయరు అనే సందేహం మీకు రావచ్చు. దానికి వివరణ ఇలా ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడి కుమార్తె శారద, ఆమె వివాహానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు బ్రహ్మ. తీరా వివాహం జరగాల్సిన రోజు ఆయన మతి భ్రమిస్తుంది. కుమార్తె సౌందర్యానికి చలించిపోయి స్వంత పుత్రికనే వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఈ విధంగా తన మతి భ్రమింపజేసిన మోహానికి కారణమైన పుష్యమి నక్షత్రంపై ఆగ్రహిస్తాడు బ్రహ్మదేవుడు. పుష్యమి నక్షత్రంలో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని బ్రహ్మదేవుడు శపిస్తాడు. అందుకే ఒక వివాహం మాత్రం ఈ రోజు చేయరు. ఇక అన్ని పనులకు ఈ రోజుకు మించిన రోజు మరి ఒకటి లేదు. ఈ రోజు గురువారం, పుష్యమి నక్షత్రం కలిసి ఉన్నాయి కనుక ఈ రోజు మంచి వస్తువును కొనుగోలు చేసినట్లయితే ఆ ధనం తిరిగి రెట్టింపై మళ్లీ తొందరలోనే వస్తుందని, మళ్లీ కొనేంత ధనం వస్తుందని నమ్మకం. ఇక ఈ రోజు చేసే నదీ స్నాన, దాన, జప హోమాదులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అక్షయమైన పుణ్యాన్ని కలిగిస్తాయి. ఈ రోజు ఏ చిన్న పని చేసినా అది కోటి రెట్ల పుణ్యాన్ని కలిగిస్తుంది. తెల్లజిల్లేడు చెట్టు సాక్షాత్తు గణపతి స్వరూపం. పదిహేను ఏళ్లు తెల్లజిల్లేడు చెట్టును అలానే ఉంచితే దాని వేరు గణపతి స్వరూపంగా మారుతుంది. అలాంటి తెల్లజిల్లేడు చెట్టు వేరును గ్రహించటానికి ఎంతో మంచి రోజు ఈ రోజు. ఈ రోజు దేవతా మంత్రాలు జపిస్తే, అంటే ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాలు జపిస్తే కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ భూమి మీద అనేక మొక్కలు ఆయుర్వేద పరంగా మరియు ధనాకర్షణగా కూడా ఉపయోగపడతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి ధనాకర్షణగా ఉపయోగించే మొక్కే సహదేవి మొక్క. ఈ చెట్టును సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మొక్కను తెలుగులో, సంస్కృతంలో, హిందీలో కూడా సహదేవి అనే పిలుస్తారు. మన తెలుగు రాష్ట్రాలలో కొన్ని ప్రాంతాల్లో గరిటికామిని అని పిలుస్తారు. ఈ సహదేవి మొక్క ఆస్టరేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం వెర్నోరియా సినేరియా అంటారు. దీనిని ఇంగ్లీష్లో పర్పుల్ ప్లీబేన్ అంటారు. సహదేవి మొక్కను అందరూ సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. ఇవి ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. ఈ మొక్కకు చిన్న చిన్న లేత గులాబీ వర్ణంలో పుష్పాలు పూస్తాయి. మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లోనే కాక మన భారతదేశం మొత్తం ఈ సహదేవి మొక్కలు ఎక్కడైనా కనిపిస్తాయి. సహదేవి మొక్కను అందరూ చూసే ఉంటారు. ఈ మొక్కను చూస్తే సులభంగా గుర్తుపడతారు.
పూర్వం సహదేవి మొక్క వేరును అరగదీసి తిలకంలా ధరించేవారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతారని అలా ధరించేవారు. సహదేవి మొక్క వేరుకు అంతటి శక్తి ఉంది. అదేవిధంగా ఈ మొక్క సమూలాన్ని మండించి భస్మంలా చేసుకొని నుదుటికి ధరిస్తారు. ఇది కూడా ఇతర వ్యక్తులను ఆకర్షించటానికే. ఇలా నుదుటిన ధరించిన వారి మాటలు ఎదుటివారు వింటారని నమ్మకం. అదేవిధంగా ఈ చెట్టు వేరుతో నిత్యం దంతాలు తోమితే వారికి అద్భుతమైన వాక్శక్తి పెరుగుతుంది. ఇలా ఈ చెట్టు వేరుతో దంతాలు తోమేవారి మాటలు శాసనంగా వింటారనే ఒక నమ్మకం ఉంది. అంతేకాదు, ఇలా ఈ మొక్క వేరుతో దంతాలు తోమితే దంతాలలో పటుత్వం కూడా పెరుగుతుంది. సహదేవి మొక్క వేరును తాయిదులో బంధించి మెడలో ధరిస్తే అలాంటి వారు ఏ పని చేసినా విజయం వరిస్తుందని, ధనం కలిసి వస్తుందని అందరూ నమ్ముతారు. ఈ మొక్క వేరును కొన్ని శక్తివంతమైన రోజుల్లో అంటే పుష్యమి నక్షత్రం గురువారం మరియు పుష్యమి నక్షత్రం ఆదివారం ఇలాంటి రోజుల్లో ఈ మొక్క వేరును సేకరించి శుభ్రమైన ఎర్రటి వస్త్రంలో మూటకట్టి పూజామందిరంలో ఉంచాలి. తరువాత రోజు ఇంట్లో బీరువాలో లేదా ధనం నిలువ ఉంచే చోట ఉంచితే ధనాకర్షణ కలుగుతుంది. ఆ ఇంట్లోకి ధన ప్రవాహం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ మొక్కను పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో అనేక రోగాలకు ఔషధంగా వాడుతున్నారు. పూర్వం జ్వరం తగ్గటానికి ఈ మొక్కను ఔషధంగా వాడేవారు. ఈ మొక్క సమూలాన్ని సేకరించి శుభ్రంగా కడిగి దీనిని నీటిలో వేసి కషాయంలా కాచాలి. ఈ కషాయాన్ని రోజులో రెండుసార్లు ఇరవై ఎంఎల్ చొప్పున తాగితే జ్వరం తగ్గిపోతుంది. నిద్రలేమి సమస్య ఉన్నవారు ఈ మొక్క వేరును గంధంలా తీసి నుదుటికి అప్లై చేస్తే నిద్రలేమి సమస్యను దూరం చేసి చక్కటి నిద్ర పట్టేలా చేస్తుంది. లేదా సహదేవి మొక్క వేర్ల రసాన్ని తలకు మర్దనలా చేస్తుంటే క్రమంగా నిద్రలేమి సమస్య పోతుంది. రాత్రి సమయంలో గాఢ నిద్ర పడుతుంది. వీటి ఆకుల పేస్ట్ను గజ్జి, తామర, దురద వంటి చర్మ వ్యాధులకు పైపోతగా ఔషధంగా ఉపయోగిస్తారు. వీటి ఆకుల పేస్ట్ గాయాలను, పుండ్లను అద్భుతంగా మాన్పుతుంది. బోధకాల వ్యాధిని ఈ మొక్క వేర్లు తగ్గిస్తాయి. దీనికి ఈ మొక్క వేర్లు సేకరించి శుభ్రంగా కడిగి ఆ పేస్ట్ను బోధకాలుపై పైపోతగా అప్లై చేస్తుంటే నయం అవుతుంది. సహదేవి మొక్క వేర్లు, ఆకులు సేకరించి డికాషన్ కాచి యాభై ఎంఎల్ మోతాదులో తాగుతుంటే బ్లడ్ ప్యూరిఫైయర్గా పనిచేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మలబద్ధకానికి ఈ మొక్క వేర్లు, ఆకులతో కాసిన కషాయాన్ని యాభై ఎంఎల్ మోతాదుగా తాగితే మలబద్ధకం తగ్గి మల విసర్జన సాఫీగా అవుతుంది. కాబట్టి సహదేవి మొక్క వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.